హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో, మనకి ఆర్గానిక్గా మరి చాలా మొక్కలు అయితే మనం హ్యాపీగా టెర్రస్ పైన పెంచుకుంటున్నాం కదండి. అలాగే చాలా ఫ్రూట్స్ మొక్కలు, మనకి కాయగూరలు, అలాగా ఆకుకూరలు ఇవన్నీ కూడా మనం చక్కగా కిచెన్ కంపోస్టు, అలాగే కిచెన్ వేస్టు, మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తో, అలానే టెర్రస్ గార్డెన్ తుడిచిపెట్టుకున్న ఎండుటాకులతో కంపోస్ట్ చేసుకుని మరి చక్కగా ఎంతో ఇష్టంగా మొక్కలను అయితే పెంచుకుంటున్నాం కదండి. అయితే మరి ఇంతవరకు కూడా మనకి హ్యాపీగానే ఉన్నాయి మన మొక్కలు అయితేని. అయితే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ విషయంలో అయితే ఒక 2 తప్పులు అయితే జరిగినాయండి. ఆ తప్పులు మీరు కూడా చేయకూడదు అన్న ఉద్దేశంతో నేను ఇది వీడియో అయితే తీయటం జరుగుతుంది. మరి ఆ వీడియో ఏమిటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మన డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ మీకు ఇంతకుముందు చూపించాను కదండి. చాలా మొగ్గలు అయితే వచ్చేవి, ఒక 5 ఫ్లవర్స్ దాకా వచ్చాయని చూపించాను. అలానే మొన్నటి వీడియోలో మరి మొదటి ఫ్రూట్ అయితే హార్వెస్ట్ కూడా చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా మరి స్వీట్గా కూడా చాలా బాగుందండి, పింక్ కలరు. అయితే మరి ఆ తప్పులు ఏమిటి అనేవి నేను ఇప్పుడు చాలా వివరంగా మీకు చెప్తానండి. అయితే అంతకన్నా ముందు జినియా ఫ్లవర్స్ అయితే ఇంకా అయిపోయినాయండి. ఇవి తీసేస్తాను. ఇంకా ఒకటి, ఇవి 2, ఇవి 3 బకెట్ కుండీల్లో కూడా ఖాళీ చేస్తాను. ఖాళీ చేసి మరలా ఇది ప్లేస్లో నేను మరలా జినియా ఫ్లవర్స్ పెడతాను. అవి ఎక్కడ ఉన్నాయనేది ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. ఇవ్వండి, మళ్ళీ నేను జినియా ఫ్లవర్స్ అయితే విత్తనాలు వేయటం జరిగింది. అవి చక్కగా మొలకలు రావటం జరిగింది. ఇప్పుడైతే వేరే కుండీల్లో కూడా మార్చేసుకున్నానండి. నైట్ నైట్ మార్చుకుంటాను నేను, ఎందుకంటే ఎండ తీవ్రత తగ్గిన తర్వాత మొక్కలు మరి చక్కగా మార్నింగ్కి బ్రతుకుతాయి అన్నమాట, మంచిగా లేస్తాయి. లేకపోతే ఇవి ఇలాగా జాలిపోయి మనకి డే టైంలో ఏ మొక్క కూడా నాటకూడదండి. అందుకే నేను ఇది మీకు చూపించలేకపోయాను. ఇవ్వండి, ఒక 3 7 బకెట్లు అయితే జినియా ఫ్లవర్స్ ఇవ్వండి, చాలా బాగున్నాయి కదా. మళ్ళీ ఇవి మన టెర్రస్ పైన అక్కడక్కడ పెట్టుకుంటే చాలా అందంగా కనపడుతుంది. నాకు చాలా ఇష్టం అండి ఫ్లవర్స్ అయితే. ఇక్కడ చూసారా డ్రమ్ములో ఇవి ఇంకా మొత్తం రేఖ కలుసుకున్నాయి అనమాట. అంటే నేను విత్తనాలు వేసేస్తాను కదా, అలా వచ్చినవి ఇవి. ఇంకా వడిలిపోలేదు కదా చెట్టు అయితేనే. ఇది అయితే ఉంచుదామండి. ఇది వడిలిన తర్వాత మళ్ళా తీసేసుకుందాం. తీసేసుకుని చక్కగా విత్తనాలు అయితే వేసేసుకుందాము.
అలాగా మనం టెర్రస్ పైన ఇప్పుడు కాయగూర మొక్కలతో పాటు ఇవి కూడా వేస్తే మనకి పాలినేషన్ కూడా తొందరగా జరుగుతుందండి. ఇవి చాలా వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను. మరి కొత్త వారు కూడా వస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను మరలా మరలా చెప్తున్నాను. ఓకేనండి. ఒకసారి అక్కడ చూసారా తోటకూర ఎంత మంచిగా అయితే ఉందో. 50 రూపీస్ టబ్లో వేసాను. ఇది కూడా ఇంకా లాస్ట్లో హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఇంకా అయితే మరి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ విషయంలో రెండు తప్పులు ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దామండి. ఒకసారి అయితే మీకు ఇలా చూపిస్తున్నాను. చాలా మొక్కలు ఖాళీ చేయటం జరిగింది, కొన్ని కొన్ని మరలా వేస్తున్నాను. అలా అయితే మరి చిన్న చిన్నగా గార్డెన్ పనులు స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఒకరొకరు చేసుకోవటానికి ఈజీగా ఉండటం గురించి నేను కొద్ది కొద్దిగా తీసేస్తాను. మరలా ఈజీగా నేను కొన్ని కొన్ని మొక్కలు పెట్టేసుకుంటాను. అలాగే విత్తనాలు కూడా వేసుకుంటున్నానండి, వంగనారు అవన్నీ. ఇలా అయితే ఉన్నదన్నమాట గార్డెన్ అంతా. ఇవ్వండి లైన్ అంతా మనకి ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి కదా. ఇదైతే మనకి స్టార్ ఫ్రూట్, మీకు తెలిసిందే. పూత చూసారా ఎంత చక్కగా అయితే ఉన్నదో. అలానే ఇవ్వండి స్వీట్ లెమన్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయన్నమాట. అలానే మనకి వాక్కాయలు అయితే ఇంకా రాలేదండి, చెట్టు అయితే మంచిగా అయితే అయ్యింది. అలానే మల్బరీస్ మాత్రం ఎప్పుడు కాస్తాయండి. ఇవ్వండి, ఇది ఒకటి మనం నోట్లో తీసేసుకుందాము. అలానే ఇది అవకాడో కదా, ఇదైతే మనకు వాటర్ యాపిల్, ఇది అంజూర, అంజూర కూడా మంచిగా ఉంది. ఇదైతే మనకి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మరి ఈరోజు వీడియో అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు ఆల్రెడీ నేను పూత రావటం గురించి అయితే ఒక వీడియో తీసి పెట్టానండి. నేను ఎలాగైతే చేసుకున్నానో మీరు కూడా చేసుకుంటారని నేను ఆ వీడియో తీసి పెట్టాను. మరి సక్సెస్ కూడా అయ్యింది. మరి చక్కగా నాకు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే వచ్చాయి. మరి నేను ఏది కూడా ఇంతవరకు ఫెయిల్ అవ్వలేదండి. అలానే మరి చిన్న చిన్న తప్పులు అయితే జరుగుతూ ఉంటాయి. ఎంత గార్డెనింగ్ చేసే వాళ్ళకైనా ఇది సహజమే అనమాట. అయితే ఇప్పుడు నేను మెయిన్ పాయింట్స్కి అయితే వచ్చేద్దామండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కదా. నేనైతే చిన్న ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇంత మొక్క అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి మీషోలో అయితేనే. ఈ రెండు ఆటలు అయితే వేసుకున్నాను. ఇది ఈ ట్రే కాయగూరల ట్రేలో వేసుకున్నాను. ఇదైతే చూసారా బకెట్, ఈ బకెట్లో వేసుకున్నాను. మెయిన్ పాయింట్ ఏంటంటే నేను చేసింది ఈ చిన్న చిన్న కంటైనర్లో పెట్టడం, అదొక తప్పు అనమాట. ఇది మార్చడానికి అయితే ఉండదు కాబట్టి ఫస్ట్ పెద్ద కంటైనర్లోనే పెట్టుకోవాలండి. అదొక పాయింట్ నేను చేసిన తప్పు అదొకటి. తర్వాత తర్వాత విషయానికి వస్తే ఇంకా చూడండి, ఇక్కడ కూడా ఈ బకెట్లోనే ఉన్నది. మరి ఈ బకెట్లో ఇది ఎంతవరకు సహజం చెప్పండి. చక్కగా కాయలు వస్తున్నాయి, కాదంటే చిన్న చిన్నగా వస్తున్నాయి. మనకు ఆల్రెడీ నిన్న వీడియోస్లో నేను ఇక్కడైతే హార్వెస్ట్ చేయటం జరిగింది. అది ఒకటి పెద్దగా అయితే వచ్చిందండి. అది దీంట్లో ఉన్నదనమాట, ఈ కొమ్మకి వచ్చింది చక్కగా. ఇంకోండి ఇక్కడ హార్వెస్ట్ చేశాను, చాలా స్వీట్ అయితే ఉన్నదనమాట. అప్పుడు ఆల్రెడీ ఇంకా అటు సైడు ఇంకోండి గోడ కిందకి అయితే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. మనకి వీలుగా కూడా కాదు ఇప్పుడు మీకు చూపించడానికి కూడా నేను కాస్త ఇబ్బంది పడాలి. ఇదిగోండి చూసారా, ఇదిగో ఈ మాత్రం సైజులో ఉన్నాయన్నమాట. మరి ఈ సైజు ఎందుకు ఎలా వచ్చింది అనేది నేను ఇప్పుడు చెప్తానండి. నాకు తెలిసినవే నేను చేస్తాను, అవే మీకు చెప్తాను, చేసి చూపిస్తాను, మీరు కూడా చేసుకోవటానికి వీలుగా ఉంటుందని. అయితే ఇప్పుడు మనం చేస్తూ మాట్లాడుకుందామండి. ఇదైతే ఉన్నది కదా, నేను ఫస్ట్ కాస్త తక్కువ మట్టితో పెట్టుకున్నాను. తర్వాత కాస్త కిచెన్ వేస్ట్ అని అవి అవి వేసి మొక్కనైతే ఇంతవరకు నేను పెంచగలిగానండి. ఇదిగో చూసారు, ఇక్కడైతే అట్ట మొక్కలు పెట్టుకునేది ఇలా పెట్టుకున్నాను. అయితే పసులు ఎరువు అలాగా ఫస్ట్లో అయితే వేసాను, కానీ ఈ ఫ్రూటింగ్ వచ్చి రావటానికి మనం ఎక్కువగా అరటిపళ్ళు గుజ్జు వాడాం. అది చాలా చాలా సూపరు, అది చిట్కా అని చెప్పొచ్చు. ఇప్పుడు జామకాయలకైనా మనకి డ్రాగన్ ఫ్రూట్ ఈ ప్లాంట్కైనా అరటిపళ్ళు గుజ్జు వాడితే, అరటిపళ్ళు అయినా సరే అండి, అరటిపళ్ళు గుజ్జు, అరటిపళ్ళు ద్రావకం, ఇది ఏది వాడినా కూడా ఫ్రూటింగ్ అనేది వస్తుంది, అంటే ఫ్లవరింగ్ వస్తుంది. ముందు ఫ్లవరింగ్ వచ్చేప్పుడు ఫ్రూటింగ్గా మారుతుంది కదా, అది అందరికీ తెలిసిందే. చాలా చాలా అది మంచి ద్రావకం అని చెప్పొచ్చండి అరటిపళ్ళు గుజ్జుతోను. మరి అందరూ కూడా అలా చేసుకుంటే కంపల్సరీ కూడా కాయలేని, అసలు పువ్వులు పుయ్యలేని వాటిని కూడా మనం పూయించవచ్చు అనమాట. ఫస్ట్ నేను ఇలా కదిలిస్తున్నాను. మరి ఇంతకీ సెకండ్ తప్పు ఏంటి అని అంటారు కదండి, నేను పశువుల ఎరువు ఎప్పుడూ వేసాను కానండి. తర్వాత ఈ ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత వానపాములు చూసారా, ఇదిగోండి. ఈ ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత నేను చేసిన తప్పు ఏంటంటే బోన్విల్ అయితే వాడాలండి ఖచ్చితంగా. బోన్విల్ అయితే వెయ్యాలి వీటికి. నేను ఆర్డర్ పెట్టుకోలేదు, బోన్విల్ అయితే వేయలేదండి. అదొకటి రెండవ తప్పు అనమాట. ఈ రెండు తప్పులు చేశాను నేను. మరి బోన్విల్ ఎందుకు వేయాలి ఏమిటి అని అంటారా, ఇప్పుడు చూపించాను కదండి. మరి కాయల సైజ్ అయితే అంత చిన్నగా ఉన్నదో, ఫస్ట్ కాయ అయితే చాలా పెద్దగా వచ్చింది. తర్వాత ఒక 5 కాయల దాకా వచ్చాయండి. ఇదిగోండి చూసారా, ఇది చిన్నది, ఇంకా ముగ్గిపోయింది. ఆ కింద కూడా ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు, కాస్త రెడ్గా కనపడుతుంది కదా. ఇంకొకటి కూడా ఉన్నదండి, ఇది చూపించడానికి కూడా అవ్వదనమాట, అంత కిందకున్నాయి. అంత చిన్న సైజు రావటానికి నేను చేసిన తప్పు బోన్విల్ వేయకపోవటం అనమాట. అయితే మరి ఇప్పుడు మరలా చక్కగా ఫ్లవరింగ్ అయితే వస్తుందండి, చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి ఫ్లవరింగ్ వస్తుంది. ఈ కొమ్మకైతే 3 ఉన్నాయి కదా, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే 1 ఇయర్ కాకముందే నాకు ఇవి ఫ్రూటింగ్ అయితే వచ్చినాయండి, అదొక హ్యాపీ నాకు. ఇక్కడ చూసారా, ఇదిగోండి ఇంకా ఉన్నాయి, మనకి చూడటానికి వీలు కావట్లేదు కానీ చూపించడానికి. ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ ఉన్నది కదా, ఆ కింద కూడా చాలా ఉన్నాయండి. మీకు అదిగోండి కనపడుతున్నాయి కదా, ఇంకా చిన్నగా ఉన్నాయి, చూపించడానికి వీలు కావట్లేదు. ఇంకా చాలా మొగ్గలు అయితే ఉన్నాయండి, ఒక 7-8 మొగ్గలు దాకా ఉన్నాయి. మరి ఇవి కూడా పెద్ద సైజు పెరగాలంటే ఖచ్చితంగా బోన్విల్ అయితే వేయాలండి. నేను బోన్విల్ అయితే నేను మాధవి బుజ్జితోట మాధవి స్టోర్ నుంచి రప్పించుకున్నానండి. నేను వీడియో కూడా చేశాను కదా. ఇప్పుడు ఆ బోన్విల్లు అయితే ఇప్పుడైతే వేసుకోవటం వల్ల చాలా మంచిది. ఇలాగా ముందు మట్టి అయితే లూజ్ చేసుకుని ఇక్కడ అరటిపళ్ళు అయితే కప్పెట్టానండి, అందుకే మరలా ఫ్లవరింగ్ వచ్చింది అనుకుంటాను నేను. ఇవ్వండి ఇలాగా లూజ్ చేసుకుని ఇప్పుడు బోన్విల్ అయితే వేసేసుకుందాం. చాలా మందికి తెలియదు కదా, అందు గురించి నేను వీడియో చేస్తున్నాను. ఇదిగోండి బోన్విల్ అయితే నేను ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. మరి మేము ఎరువులు తీసుకున్నాను అనేది మీకు కూడా చూపించాను కదండి. గుండెలాన మనం చక్కగా మట్టిని లూజ్ చేసుకున్నాం కదా, దాంట్లోనే ఇలా వేసేసుకోవాలి. మీకు తెలుస్తుంది కదా ఎంత వేసుకోవాలి ఏంటనేది, మొక్కలను బట్టి మనకి చక్కగా తెలుస్తుందండి. ఇలా వేసుకోండి. తర్వాత మరలా ఒక 15 రోజులు పోయిన తర్వాత పశువుల ఎరువు వేసుకుంటే అది ఇది బలం అందుకుని మరి ఇప్పుడు వస్తున్న ఫ్లవరింగ్ అయితే కాస్త పెద్ద సైజు మారుతుందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మీకు అప్డేట్ చూపిస్తాను కదా ఇవి ఎలా ఉన్నవి ఏంటనేది. ఓకేనండి, ఇలా వేసేసాను. ఇంకంతే, ఇవి మట్టిలో మనకి కలిసిపోతాయి ఈజీగా. ఓకేనా. ఇప్పుడైతే మరి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఆ కాయలు అయితే కొయ్యటానికి ప్రయత్నం చేస్తానండి. చేసి అలానే తోటకూర కూడా ఉన్నది కదా, ఆ తోటకూర కూడా హార్వెస్ట్ చేసేసి మీకు చూపిస్తాను. ఇంకా మరి మీరు కూడా ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ తెచ్చుకుంటే, ఇప్పుడు నేను ఇది పెద్ద కంటైనర్లోకి మార్చడం అయితే నా వల్ల అవ్వదండి. ఈ స్టెమ్నే కట్ చేసుకుని ఒక పెద్ద సైజు కుండీ కొనుక్కుని నేను 100 రూపీస్ టబ్ కూడా కరెక్ట్ అండి, అందులో పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అప్పుడు మరలా మీకు వీడియో చేస్తాను, మీరు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా.
మీరు ఎవరన్నా పెట్టుకుంటే మాత్రం ఫస్ట్ ఫస్ట్ పెద్ద కంటైనర్లో పెట్టుకోండి చక్కగా. మార్చడానికి అయితే అసలు వీలు కాదు కాబట్టి నేను చెప్తున్నానండి. ఓకేనండి, తోటకూర కూడా హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. ఇది పెరుగు తోటకూర అండి, ఎంత మంచిగా వచ్చిందో చూసారా. అలా మనం చిన్న చిన్న వేస్ట్ అట్లు కూడా కిచెన్ వేస్ట్ వేసుకుని కాస్త మట్టి వేసుకుని తోటకూర విత్తనాలు వేసుకుంటే చక్కగా మనకి ఎటువంటి మరి బలమైన లిక్విడ్లు ఇవ్వకపోయినా చక్కగా అయితే వచ్చేస్తాయండి. మనం మంచిగా హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. అయితే చూసారా మన డ్రాగన్ ఫ్రూట్స్ మరి ఫస్ట్ కాయ పెద్దగా ఉంది, తర్వాత సెకండ్ కాయ కాస్త పెద్దగా సైజ్ వచ్చింది, తర్వాతది కొద్ది మరి చిన్నగా అయింది చూసారా. ఇంకా 2 కాయలు అయితే ఉన్నాయండి, పచ్చిగా అయితే ఉన్నవి, గ్రీన్ కలర్లో ఉన్నవి. ఇగో చూసారా పింక్ అన్నమాట. సూపర్ స్మెల్ కూడా మంచి స్వీట్ స్మెల్ అయితే వస్తుందండి. మరి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ విషయంలో నేను చేసిన ఈ 2 తప్పులు కూడా మీరు ఎవ్వరూ చెయ్యొద్దు. గార్డెనింగ్ చేసే వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. చక్కగా ముందు పెద్ద కంటైనర్లో పెట్టుకోండి, మరి చక్కటి హార్వెస్ట్లు అయితే తీసుకోండి. ఓకేనండి, ఈ రోజు వీడియో అయితే మరి ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను, కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి. మరి ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దామండి. మరి ఎంతవరకు కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉన్న వారందరికీ కూడా పేరు పేరు చెప్పుకుని చాలా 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 thanks అండి. మీరు ఎంతో మంచిగా నన్ను ఆదరిస్తూ చక్కటి కామెంట్లు అయితే పెడతారు. మరి నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. ఓకేనండి, మరలా ఒక మంచి వీడియోలో కలుసుకుందాము. బాయ్ అండి.